congress 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా అయితే అమలులోకి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే కొన్ని పథకాలు అయితే అమల్లోకి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు bjp కావచ్చు, అసలు ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం అయితే 100 రోజుల గడువు అయితే పెట్టడం జరిగింది. పూర్తికి సంబంధించి ప్రస్తుతం అయితే prajapalana అయితే కొనసాగుతుంది. నిన్న మొన్న అయితే ప్రభుత్వ సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా ఒక 5 రోజులు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే వీరు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే congress పార్టీ అయితే 6 గ్యారంటీలతో అయితే అధికారంలోకి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే కొన్ని అయితే అమలు చేశామని చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అయితే ఈ యొక్క congress పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఈ congress పార్టీ గెలవడానికి కోసం ప్రజలకు 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల్లో అందులో ఉన్న పథకాలు ఏంటంటే 13 పథకాలు 6 గ్యారంటీలలో. ఈరోజు ఇప్పుడు గెలిచి దాదాపు ఒక నెల రోజులు అవుతుంది. ఈ యొక్క congress ప్రభుత్వము మేము 100 రోజులలో ఈ యొక్క 6 గ్యారంటీలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఒక్క గ్యారంటీ ఒకటి చేయడం జరిగింది. అది ఒకటి ఏంటంటే ఈ యొక్క ఉచిత ప్రయాణం మహిళల కోసం. అంటే ఇక్కడ బస్సులు ఇప్పుడు ఉచిత ప్రయాణం పెట్టినారు, కాకపోతే ఉచిత ప్రయాణం తగ్గట్టు వాటికి బస్సులు పెంచలేదు, బస్సులు తగ్గించారు. ఎందుకంటే ఈ బస్సులు తగ్గించడం వల్ల మహిళలకు, ముఖ్యంగా మహిళలకు, ప్రజలకు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ బస్సు లేకపోవడం వల్ల, ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు కూడా బస్సులలో పోతున్నారు కాబట్టి ఈ యొక్క బస్సులు పెంచాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క congress ప్రభుత్వము ఈ యొక్క ప్రజలకు ఈ ఓటు ద్వారా ఓట్లు వేయించుకోవడానికి కోసం ఈ యొక్క 6 గ్యారంటీలు ఇచ్చారు కాబట్టి ఈ యొక్క 6 గ్యారంటీలను ఈ యొక్క 100 రోజులలో చేస్తామని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క congress ప్రభుత్వము 6 గ్యారంటీలు నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే prajapalana అయితే కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి అయితే ప్రతి ఒక్కరైతే సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అయితే cm revanth reddy అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఎలా కొనసాగుతుంది అంటే దీని మీ దృష్టికి ఏమైనా వస్తున్నాయి, కంప్లైంట్స్ ఏమైనా వస్తున్నాయి? అంతేకాకుండా చాలా వరకు ఏంటంటే congress 6 గ్యారంటీల భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే కేటాయించడం జరిగింది. దీనిలో భాగంగా ఇంకా 2 అయితే ఉన్నాయి. అసలు ఒకదాన్ని ఒకటి కూడా కంప్లీట్ కాలేదని చెప్పేసి అయితే కొంత ప్రచారం అయితే జోరుగా కొనసాగుతుంది కదా, ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఈ గ్యారంటీలు 6 పెట్టినారు, 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా చేయలేదు. అయితే ఈ ఒక్క గ్యారంటీలో 2 2 3 పెట్టి అవి 6 ఇట్లలో 3 చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మీకు ఓట్లేసి గెలిపించింది ప్రజలు, మీరు 6 గ్యారంటీలు ఇచ్చారు, మాకు పనులు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాలను మీరు ప్రజలకు అమలు చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఇప్పుడు prajapalana కొనసాగుతూ ఉంది. ప్రజాపాలనలో కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రేషన్ కార్డుల యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ యొక్క 10 సంవత్సరాల్లో ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఈ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం congress ప్రభుత్వం ఖచ్చితంగా ముందు ఈ యొక్క రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి కొత్త వారికి ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క వాళ్ళు ఇచ్చిన ప్రజాపాలనలో ప్రతి ఒక్క ప్రజాపాలనలో ముఖ్యంగా ఏమడుగుతున్నారంటే రేషన్ కార్డు అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఫస్ట్ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఈ యొక్క prajapalana పెడితే బాగుండేది. ఎందుకంటే ఈ యొక్క రేషన్ కార్డులు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. రేషన్ కూడా బీద ప్రజలు కూడా లేని వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క రేషన్ కొత్త కార్డులు కొత్త ఇవ్వడం వల్ల ప్రజలకు మంచి చేసిన అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ప్రస్తుతం అయితే ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేది చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొన్ని పథకాలు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏమన్నా జరుగుతున్నాయంటే ప్రస్తుతం అయితే అంటే ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ప్రభుత్వం congress ప్రభుత్వం వస్తే ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు 100 రోజులల్లో. ఖచ్చితంగా 100 రోజులల్లో ప్రతి మండలానికి ఈ యొక్క congress ప్రభుత్వము ఈ యొక్క ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క congress ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీ అధికారులు రాగానే మీరు ఈ యొక్క పంట రుణాలు తీసుకొచ్చుకోర్రి, పంట రుణాలు తీసుకొచ్చుకున్న వెంటనే మేము మీకు ఈ యొక్క 2 లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికి అధికారాలకు వచ్చి నెలలు అవుతున్నా కూడా ఇప్పటివరకు కూడా దాన్ని ఊసేయత్తలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, అంటే మామూలుగా చూసినట్లయితే ప్రతిపక్షం అనేది బలంగా ఉంటేనే అభివృద్ధి అనేది అయితే జరుగుతుందని అయితే చెప్తుంటారు కదా. దీనికి సంబంధించి మీరు ఎలాంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు అంటే ప్రభుత్వం మీద కావచ్చు, అంటే కాకుండా ఇతరత్ర లోపాలు ఏవి అయితే ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారు సార్?
వాస్తవంగా మీరు అన్నది వాస్తవమే. ఈ యొక్క ప్రభుత్వాలు ఇవేవైతే ఇచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఇన్ని సంవత్సరాల పాలనలో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అనేక వాగ్దానాలు ఇచ్చింది, ఒకటి కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా ఈ యొక్క congress పార్టీ కూడా ఈ యొక్క గ్యారంటీలు ఇచ్చి పనిచేయనప్పుడు అయితే ఈ 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా పనిచేయకపోతే ఈ యొక్క ప్రజలు మళ్ళీ మీకు ఎంతో ఈ బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా గుణపాఠం చెప్పారో మీ ప్రభుత్వం కూడా గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే
ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వము వచ్చిన తర్వాత మేము 200 యూనిట్ల వరకు మేము కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వారు కూడా నెల అవుతుంది ఇవ్వలేదు. ఇప్పటికైనా కూడా కరెంటు బిల్లులు కట్టొద్దని చెప్తా ఉన్నారు. మరి అధికారులు ఏమో కరెంటు బిల్లు తీసుకుంటున్నారు. ఈ యొక్క కరెంటు బిల్లులు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో అవి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రతిదీ వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ప్రస్తుతం అయితే congress పార్టీ అయితే 6 గ్యారంటీలో భాగంగా అయితే అమలులోకి అయితే రావడం జరిగింది. దీనిలో భాగంగా అయితే ప్రస్తుతం అయితే ఏ ఒక్క పథకానికి సైతం అమలు చేయలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం పట్ల అయితే దానిలో అయితే ఇంకా 2 ఉన్నాయి. మహిళలకు 500 గ్యాస్ సిలిండర్తో పాటు 2500 వరకు అయితే మహిళలకైతే ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే అమలు కాకుండా అయితే పూర్తిగా ఒక పథకం అయితే అమలైందని చెప్పేసి అయితే నా మాటలు అయితే చెప్తుంది congress ప్రభుత్వం అని చెప్పేసి అయితే ఇటు bjp వర్గాలు అయితే చెప్తున్నాయి. ఏదైనప్పటికైతే అభివృద్ధి చేయాలి, లేని పక్షంలో అయితే బీఆర్ఎస్కి పట్టిన గతే అయితే congress సైతం పడుతుందని చెప్పేసి అయితే ఇటు bjp వర్గాలు చెప్తున్నాయి. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.